Hi viewers, గుజరాత్లోని జామ్నగర్లో అంగరంగ వైభవంగా దేదీప్యమానంగా మన ముఖేష్ అంబానీ వాళ్ళ అబ్బాయి Anant Ambani యొక్క పెళ్ళి, I mean pre wedding event జరుగుతూ ఉంది. రాధికా మర్చెంట్, Anant Ambani. Anant Ambani గురించి నేను చెక్ చేస్తున్నా, నిజంగా బంగారం ఆ కుర్రాడు అయితే, చాలా చాలా మంచివాడు. నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఈ జామ్నగర్లో జరుగుతున్నటువంటి ఈవెంట్కి సంబంధించి, ఈ ప్రీ వెడ్డింగ్ ఈవెంట్కి సంబంధించి హెమాహెమీలు వస్తున్నారు. అసలు ఖర్చు వచ్చేసి 1000 కోట్లు అంటూ ఉన్నారు. ఆ ఈవెంట్కి వచ్చే సెలబ్రిటీలు గిఫ్ట్లు కావచ్చు, వాళ్ళు వచ్చేందుకు డబ్బులు కానీ, ఆ ఈవెంట్ ఎంటర్టైన్ చేసే వాళ్ళకి సంబంధించి ఆల్రెడీ నిన్న వచ్చేసారు హాలీవుడ్ పాప్ సింగర్ ఇది చేస్తున్నారు, ఆమెకు కూడా అరౌండ్ 60 కోట్ల 70 కోట్లు అట. సో ఇప్పుడు బెంగళూరులో రామేశ్వరం కేఫ్లో ఎప్పుడైతే బాంబ్ బ్లాస్ట్ జరిగిందో ఒక్కసారిగా అంత రామేశ్వరం కేఫ్ అసలు ఎవరిది ఏంటని చూస్తూ ఉన్నారు. ఆ కేఫ్ ఓనర్ ఎక్కడున్నారు ఏంటారు బాబు అన్నారు. అతను వచ్చేసి జామ్నగర్లో ఈవెంట్లో ఉన్నాడు. అంటే ముఖేష్ అంబానీకి గతంలో బాంబు థ్రెట్ అన్నట్టు ముఖేష్ అంబానీ కొడుకు పెళ్లిలో ఈ ప్రీ వెడ్డింగ్ ఈవెంట్ జరుగుతూ ఉంటే ఆ కేఫ్ అక్కడ మొత్తం భోజనాలకు సంబంధించి కావచ్చు, అక్కడ ఆతిథ్యం మొత్తం చూసుకుంటే ఈ రామేశ్వరం కేఫ్ వాళ్ళే, మొత్తం వాళ్ళదే. అక్కడ అన్ని ఆహార పదార్థాలు వీళ్ళే సప్లై అయినట్టు మొత్తం వాళ్ళ తయారీ అక్కడ. ఈవెన్ బెంగళూరు కూడా వీళ్ళు బాగా ఫేమస్ అట. సౌత్ ఇండియా డిషెస్ ఏమైనా సరే వీళ్ళ తర్వాతనే అట. అఫ్ కోర్స్ నార్త్ సౌత్ అన్నీ కూడా. సో మంచి పేరు ఈ రామేశ్వరం కేఫ్ వాళ్ళకి. సో అలా రామేశ్వరం కేఫ్ ఓనర్ వచ్చేసి ఇప్పుడు ఎక్కడున్నారు? జామ్నగర్ ఈవెంట్ ఏదైతే జరుగుతుందో అనంత్ అంబానీకి సంబంధించి పెళ్లికి సంబంధించి అక్కడ మొత్తం చూసుకుంటాడు ఆయన. ఆయన అక్కడ ఉండిపోయాడు. బాంబ్ బ్లాస్ట్ బెంగళూరులో జరిగింది. ఒక్కసారిగా ఈవెంట్లో ఉన్నటువంటి వాళ్ళు రామేశ్వరం కేఫ్ ఇక్కడ ఉంది, రామేశ్వరం కేఫ్ ఓనర్ అని తెలియగానే వాళ్ళు షాక్, ఏమన్నా లింక్ ఏమైనా ఉందా అసలు ఏంటి అని. సో ఈవెంట్ కూడా ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తూ ఉన్నారు. నేనైతే మరలా చెప్తున్నా, దయచేసి మీరంతా కూడా మీరు చుట్టుపక్కల ప్రాంతాలను ఒకసారి గమనించుకుంటూ జాగ్రత్తగా అయితే ఉండండి. అన్నోన్గా ఏదైనా ప్లేస్, అన్నోన్ రిలేటెడ్ అయిన ఐటమ్స్ are మనుషులు ఇలా కనుక మీకు ఉంటే తేడాగా ఉన్నారంటే అక్కడ జాగ్రత్తగా వెళ్ళిపోండి. ఏదైనా ఉందిరా బాబు వస్తువు కనిపిస్తుంది తేడాగా అనుకుంటే దాని దగ్గరికి పోకుండా దూరంగానే వెళ్ళి పోలీసుకి అయితే ఫోన్ చేసి చెప్పండి.